హరీష్ రావు గారు ఇప్పుడే వస్తా ఉన్నారు. ఇందాను చూస్తా ఉన్నాను సభలో. సరే,
మీ దగ్గర నుంచి ఆశించలేంలే స్వామి,
హరీష్ రావు గారు సభలో నేను ఇందాను చూస్తా ఉన్నాను, మాట్లాడే ప్రతి సభ్యుడికి చిట్టీలు అందిస్తూ ఉన్నారు అధ్యక్ష.
అట్లనే లేదు అది.
ఇది మాట్లాడండి, అది మాట్లాడండి అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఎక్కడ అన్యాయము? అరే అవతల సీరియస్గా చర్చ జరుగుతూ ఉంది, అటు బీజేపీ వాళ్ళకి అందిస్తాను, బీజేపీ వాళ్ళకి నేను డైరెక్ట్గా చెప్పలేక బీజేపీ వాళ్ళకి చిట్టీలు అందిస్తూ ఉన్నారు అధ్యక్ష. అందిస్తూ ఉంటే సరే, మా ఇద్దరం అంటే సరే, వారు సీఎం నేను డిప్యూటీ సీఎం, నాకు అందించిన అర్థం ఉంది. మీరేం బీఆర్ఎస్, వారేం బీజేపీ, ఎట్లా అది దానికి పొంతనే కుదరట్లేదు కదా.
టీఆర్ఎస్ హరీష్ రావు బీజేపీ హరీష్ రావు ద్వారా నకలు చిట్టీలు అందిస్తున్నారు.
ఇది ఇంకా
చూడు అసలు.
బీఆర్ఎస్ హరీష్ రావు గారు బీజేపీ డాక్టర్ హరీష్ రావు గారి ద్వారా బీజేపీ ఫ్లోర్ లీడర్కి చిట్టీలు అందిస్తా ఉన్నారు అధ్యక్ష. ఇది సమస్య.